Hi friends, jai Hanuman అంజనాద్రి two point O అని Prashant Verma అయితే రీసెంట్గా పోస్టర్ అండ్ గ్లిమ్స్ అయితే వీడియో అయితే రిలీజ్ చేశాడు. ఇక పోస్టర్ ఏంటి, ఇక గ్లిమ్స్ ఏంటి వీడియో చూద్దాం. ముందు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇకపోతే Prashant Verma రీసెంట్ రిలీజ్ చేసిన అంజనాద్రి టూ పాయింట్ ఓలోనైతే ఒక ప్రశాంతమైన వాతావరణం, ఒక సరస్సు, ఇక చుట్టూ అడవులతో అయితే వీడియో అయితే గ్లిమ్స్ చాలా బాగుంది. ఇకపోతే Hanuman లోని రఘునందన సాంగ్ అయితే దీంట్లో టూ పాయింట్ ఓలో అయితే యాడ్ చేసి అయితే సాంగ్ అయితే చాలా ఆహ్లాదకరంగా అనిపించేలాగా చూపించారు. ఇకపోతే ఈ సాంగ్ అయితే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో వస్తుందని డేట్ కూడా లాక్ చేసుకున్నాను మన Prashant Verma. ఇక ఈ మూవీ అయితే ప్రీ ప్రొడక్షన్ అయితే జనవరిలో కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక ఈ మూవీ రావాలంటే ముందుగా మన Prashant Verma మహాకాళి అండ్ అధీరస్ మూవీ అయితే షూటింగ్లో అయితే ఉన్నాడని తెలుస్తుంది. ఇకపోతే అధీర అయితే షూటింగ్ కూడా స్టార్ట్ చేశారు. ఇక రీసెంట్గా అయితే మహాకాళి కూడా మూవీ అయితే ఆడియన్స్కి అయితే అప్డేట్ కూడా ఇస్తాడు, మహాకాళితో కూడా ముందుకు వస్తుందని. ఇకపోతే ఫస్ట్ అధీరా పూర్తి అవ్వాలని పూర్తి అయిన తర్వాత అయితే jai Hanuman వస్తుంది. కాకపోతే మన రీసెంట్గా మన అంజనాద్రి two point O release చేయడంతో అయితే ఇంకా jai Hanuman మీద అప్డేట్స్ వస్తున్నాయని మన ఫ్యాన్స్ అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఎక్స్పెక్ట్స్ కూడా బాగా పెరిగాయి. అయితే ఎందుకంటే Hanuman ఏ రేంజ్లో హిట్ అయింది అందరికి తెలిసిందే. ఒక పీరియాడిక్ డ్రామాకి వచ్చి మంచి సైన్స్ ఫిక్షన్ మూవీ అయితే ఆడియన్స్కి అయితే నలభై కోట్ల బడ్జెట్తో ఐదు వందల కోట్లు అయితే కలెక్ట్ చేసింది కాబట్టి మూవీ మీద మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇక ఎందుకంటే కన్క్లూజన్ కూడా లా ఎండింగ్లో వదిలేశాడు కాబట్టి శ్రీరాముడికి ఇచ్చిన మాటకి మన హనుమంతుడు ఏం చేస్తాడనేది కాన్సెప్ట్ వైజ్గా అయితే jai Hanuman టూలో అయితే రాబోతుంది. కాబట్టి ఈ మూవీ మీద అయితే హైప్ చాలా రేంజ్లో ఉందని చెప్పాలి ఫ్రెండ్స్. ఇక ఈ మూవీ కోసం అయితే చాలా మంది ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. రీసెంట్గా వచ్చిన గ్లిమ్స్ అయితే మంచి ట్రెండింగ్లో ఉంది, ఎందుకంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఇకపోతే మన అధీర కంప్లీట్ అవ్వాలి, ఇకపోతే మహాకాళి కంప్లీట్ అవ్వాలి. మహాకాళి అయితే నాకు తెలిసే అది ఈ మధ్య షూటింగ్లో అయితే అయ్యే పరిస్థితి ఏం కనిపించలేదు. ఎందుకంటే అధీర అయితే ఇప్పుడు వచ్చి మన రీసెంట్గా వచ్చిన పోస్టర్ తప్పించి గ్లిమ్స్ కానీ ఏదైతే మన ముందుకైతే రాలేదు, టీజర్ కానీ ఏది కానీ. ఇక మాక్సిమం అధీర అయ్యేసరికి చాలా టైం పట్టేట్టు ఉంది. ఇక అది తర్వాత అయితే మన jai Hanuman అనే షూటింగ్ అయితే మొదలవుద్ది. ముందైతే ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే జనవరిలో స్టార్ట్ అయిపోయి ఇక అధీరాలో మన Prashant Verma బిజీగా ఉండడం వల్ల jai Hanuman అయితే ఫోకస్ పెట్టలేదు. దానికి అందరూ మర్చిపోకుండా ఉండాలని అయితే గ్లిమ్స్ అయితే అంజనాద్రి టూ పాయింట్ అయితే హ్యాష్ ట్యాగ్ అయితే jai Hanuman అనేది రిలీజ్ చేశాడు. మంచి ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేస్తుంది. లేకపోతే ఇదైతే వంద కోట్ల బడ్జెట్ అయితే తీస్తున్నారు. ఫస్ట్ అయితే నలభై కోట్ల బడ్జెట్ పెట్టారు, ఇప్పుడు వంద కోట్ల బడ్జెట్ పెట్టి చాలా ప్లాన్ అనేది వరల్డ్ వైజ్గా అయితే ఇంకా గట్టిగా ప్లాన్ చేస్తున్నారు Prashant Verma. కాకపోతే దీంట్లో హీరో అయితే మన హీరో తేజ అయితే కాదు, జయ Hanuman పాత్రకి అయితే మంచి ఒక స్టార్ హీరోని పెట్టి చూస్తున్నాం మన Prashant Verma. అయితే ఆ స్టార్ హీరో ఎవరైతే ఇంకా రివీల్ చేయలేదు. ఇంకా ఆ హనుమంతుడి పాత్రలో అయితే ఆ స్టార్ హీరో వస్తాడు. మామూలుగా అయితే మన tejasajja అయితే ఉంటారు, కాకపోతే మన మెయిన్ హీరో అయితే tejasajja అయితే కాదు. మరి ఎక్స్పెక్టెన్స్ అయితే మన tejasajja మీద అయితే పెట్టుకోకండి. ఒక స్టార్ హీరో మాత్రం వస్తాడు, గట్టిగా అయితే ప్లాన్ చేసి మన Prashant Verma. మరి మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేసిన కింద కామెంట్స్ నచ్చి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.